ఏమంటే బైపాస్ రోడ్డు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారు.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో వైఎస్ఆర్సీపీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహించారు. ఆలూరు ఎమ్మెల్యే Busine Virupakshi ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ఆపేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఎన్నికల అబ్జర్వర్ గుడ్డం సూర్యప్రకాష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్లు, జడ్పీటీసీలు, MPP లు, సర్పంచ్లు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై విరూపాక్షి, జై విరూపాక్షి. ఈరోజు నేను ఒక న్యూట్రల్ పర్సన్ గా, అంటే ఒక నేను వైఎస్ఆర్ కార్యకర్తను, వైఎస్ఆర్ కార్యకర్తను కానీ ఈరోజు.
ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఆయన ఏ డెవలప్మెంట్ చేయలేదు. అక్కడ లక్షల కోట్లు అంటాడు, విజయవాడలో అమరావతి కట్టాలంటారు, రెండేళ్ళు అయిపోయింది. ఏడ ఒక్క బునాది కానీ వేయలేదు, ఒక ఇటుక కానీ కట్టలే, ఒక కాంక్రీట్ కానీ వేయలే, నీళ్ళు తోడేక సరిపోయింది. అక్కడ ఉన్న మాటలు చెప్తారు కానీ మాటలు చెప్పినంత చేతుల్లో లేదు. లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయంటే ఏ పెట్టుబడులు వచ్చిందో, ఎక్కడ వచ్చిందో ఎవరికి మనకేం తెలియదు. వాళ్ళు మన జేబుల్లోకి వచ్చినాయా పెట్టుబడులు మనకేం తెలియదు. కానీ ఈరోజు మేము ఒకటే కోరేది, మీరు ఐదు అది మీరు ఎన్న ఐదేళ్ళు ఏ డెవలప్మెంట్ చేయరు, ఏ రోడ్డు వేయరు, ఏ నీళ్ళు చేయరు, ఏది చేయరు.
రాష్ట్ర గృహ